ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ శుభంకర్యే నమః. అస్మత్ శ్రీ గురుచరణారవిందాభ్యాం నమః. శ్రీ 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 గణపతి సచ్చిదానంద సద్గురుభ్యో నమో నమః. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రః శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. నిఖిల శ్రేయోదాయని సర్వకార్య సిద్ధిప్రద పరబ్రహ్మస్వరూపిణి శుభంకరీ నమోస్తుతే. అందరికీ ముందుగా ఆంగ్ల సంవత్సర శుభాకాంక్షలు. ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరము మీ అందరి ఇళ్లల్లో సిరి సంపదలతో అష్టైశ్వర్యాలతో మీరందరూ కూడా ఆనందముగా ఉంటూ సమాజంలో వచ్చేటువంటి కొన్ని మార్పులని మీరు అర్థం చేసుకుంటూ తగు జాగ్రత్తగా ఉంటూ ఎంతో సంతోషంగా ఉండాలి అని చెప్పి శ్రీ శుభంకరి సేవా సమితి నుంచి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మీ అందరికీ ఆంగ్ల సంవత్సర శుభాకాంక్షలు. ఈ ఆంగ్ల సంవత్సరములో మనము ప్రతిదానిని కూడా ఒక ఆనందదాయకంగా తీసుకుంటానికి మన హిందువులందరూ కూడా ఈ యొక్క రాశి ఫలాలని చాలా ప్రధానంగా తీసుకుంటూ ఉంటారు. ఈ సంవత్సరం మనకు ఎలా ఉంటుంది, ఈ సంవత్సరము మనము ఏ ఏ పనులను చేయవచ్చు, మన ఆదాయ వ్యవహారాలేంటి, మన ఇంట్లో ఏం మార్పులు వస్తాయి, మన ఒంట్లో ఏం మార్పులు వస్తాయి, మన ఉద్యోగంలో ఏం మార్పులు వస్తాయి అనేటువంటి విషయాలని తెలుసుకునటానికి ఎంతో ఆసక్తిగా ఉంటారు. మీరందరూ ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోండి, ఏది ఏమైనప్పటికీ మీ మనోబలం ముందు, మీరు చెయ్యాలనేటువంటి ఒక సంకల్పం ముందు, మీరు ఎదగాలి అనేటువంటి ఒక ఆలోచన ముందు ఇవన్నీ చాలా చిన్నవి. ఈ రాశి ఫలాలు కానీ ఈ యొక్క గోచారము కానీ ఏదైనా చాలా చిన్నది. కాలం కలిసి వస్తే ప్రతి ఒక్కరము కూడా దివ్యమైనటువంటి ఆనందాన్ని పొందటానికి, పది మందికి సేవ చేయటానికి ముందుకు వచ్చేటువంటి వాళ్ళమే మన హిందువులు. కాబట్టి రాశి ఫలాలని తెలుసుకోవటంలో తప్పులేదు, కానీ జరగకపోతేనో ఏదేదో మనము ఊహించి అది రాశి ఫలాలు చెప్పేవాళ్ళు చెప్పకపోతేనో మనము ఊరికనే వారిని నిందించో, వారి గురించి మాట్లాడో, వారిని విమర్శించో మనము ఆ తప్పుని చేసి మనము మరింత ఇబ్బంది పడకూడదు. కాబట్టి ఇది వినటానికి బాగున్నా, తెలుసుకోవటానికి బాగున్నా, కష్టంగా ఉన్నా ముందుగా మనము నొక్కే ముందే మన ఆలోచనని మెరుగుపరుచుకుని చూడటం ఉత్తమం. మిథున రాశి వారికి ఈ యొక్క రెండు వేల ఇరవై ఐదు జనవరి నుంచి డిసెంబర్ వరకు గోచారం రీత్యా ఎలా ఉందో తెలుసుకుందాం. మిథున రాశి వారికి ఆదాయం పద్నాలుగు, వ్యయము రెండు, రాజ్యపూజ్యం నాలుగు, అవమానం మూడు. వీరికి ఈ యొక్క సంవత్సరములో కలిసి వచ్చే గ్రహము అంటే గురుగ్రహము అని మనం అనుకోవచ్చు. అంటే బృహస్పతి గ్రహాధిపతి బృహస్పతి, గ్రహములన్నిటికీ కూడా అధిపతి ఆయన. అలాగే ఉత్తరాభిముఖంగా ఆయన ఉంటాడు. ఈ యొక్క బృహస్పతి గ్రహము యొక్క అనుగ్రహము మిథున రాశి జాతకుల మీద పరిపూర్ణముగా ఉంది. అయినప్పటికీ ఉద్యోగములో ఎవరైతే కనుక ఇంకా స్థిరత్వం పొందలేదో అటువంటి వారికి స్థిరత్వం వచ్చినప్పటికీ ఎందుకో తెలియదు అధైర్యంగా ఉంటారు. పర్మనెంట్ అయిపోయి ఉంటుంది ఉద్యోగం, అమ్మయ్యా అనుకోవాల్సినటువంటి సందర్భంలో కొంత ఇబ్బంది ఇబ్బందిగా ఉంటారు. ఇంకా ఏదన్నా మారదామా, ఇంకా దీంట్లో కష్టం ఉంటుందా, ఎలాంటి ఎలాంటి వాళ్ళు పరిచయం అవుతారు, ఎలా ఎలా మనం ఉండవలసి వస్తుంది అనేటువంటి ఒక ఇబ్బందిలో ఉంటారు. మిథున రాశి జాతకుల్లో ఎవరైతే కనుక స్త్రీలు ఉద్యోగం చేస్తున్నారో మీ తోటి ఉద్యోగస్తులతో జాగ్రత్తగా ఉండాలి. ఈ యొక్క సంవత్సరంలో మార్చి నుంచి జూలై లోపు మీ మీద ఒక చిన్నపాటి అపనింద పడేటువంటి సందర్భము గోచరిస్తుంది. కాబట్టి తోటి ఉద్యోగస్తులతో కొన్ని కొన్ని వ్యవహారాల యందు జాగ్రత్తగా ఉండాలి.
రాజకీయ పరముగా మిథున రాశిలో ఉన్నటువంటి స్త్రీలు ఎవరైతే గనక ఉన్నారో అటువంటి వారు మీ యొక్క పదవీ కాలం ముగియటము కానీ లేకపోతే దాంట్లో మార్పులు రావటం కానీ మనం చూడవచ్చు. అదేంటండి, గురుడు బాగానే ఉన్నాడు కదా, మాకెందుకు సడన్గా ఈ పరిణామాలు అంటే, కొన్ని కొన్ని గ్రహాల రీత్యా కంటే కూడా మన జాతకం రీత్యా కూడా ఆ ప్రభావాన్ని మనకు చూపిస్తూ ఉంటాయి. అలాగే కుటుంబ ఒత్తిడి కారణము, ఆ యొక్క శాఖ బాధ్యతలని సక్రమంగా చేయలేకపోవటము, లేకపోతే దాని మీద ఏదైనా ఒక ఒత్తిడితోనో మీరు ఆ పదవి నుంచి తప్పుకోవాల్సి వస్తుంది. అది కూడా అక్టోబర్ నవంబర్ మాసాల్లో జరిగేటువంటి సందర్భం, లేదా జూన్ లోపు మార్చి నుంచి జరిగేటువంటి అవకాశాలు గోచరిస్తున్నాయి. వ్యాపారస్తులు అధిక అధికమైనటువంటి లాభాపేక్షతో మీ ప్రయత్నాలు ఏమీ ఉండక్కర్లేదు. మీరు ఏదైతే వ్యాపారాన్ని చేస్తున్నారో అదే వ్యాపారాన్ని సమయము దాని మీద పూర్తిగా పెట్టడానికి ప్రయత్నం చేయండి. ఇది అభివృద్ధి చెందట్లేదు, ఈ వ్యాపారంతో నష్టమే చవి చూస్తున్నాం తప్ప ఎక్కడా లాభం లేదు అని నిరుత్సాహపడకండి. ముఖ్యంగా ఈ యొక్క రియల్ ఎస్టేట్ సంబంధితమైనటువంటి వారు మిథున రాశిలో ఉంటే వారు మాత్రము తొందరపాటుతో మీ ధోరణిని మార్చుకోకండి, ఓపికతో ఉండండి. కొంత ఒడిదొడుకులు ఉన్నప్పటికీ అంత్యమునందున రెండు వేల ఇరవై ఐదు రియల్ ఎస్టేట్ వారికి కొంత యోగ్యమైనటువంటి అవకాశాలను కల్పిస్తుంది. దుర్వ్యసన పాలు కూడా కొంతమంది మిథున రాశి వారు ఈ సంవత్సరాలు రెండు వేల ఇరవై ఐదులో వ్యసనాలకి అలవాటు పడతారు అని కూడా తెలుసుకోండి. కాబట్టి చెడ్డ వ్యసనాలకి, చెడ్డ సావాసాలకి దూరంగా ఉండటము చాలా మంచిది. అలాగే మద్యము తాగి వాహనం నడపటము, అధిక మాదక ద్రవ్యాలను తీసుకుని వాహనం నడపటము, ఇతరుల యొక్క వాహనాలు తీసుకుని దూరంగా ప్రయాణం చేయటం ద్వారా కూడా కొన్ని సమస్యలని మీరే తెచ్చుకుంటారు. ఆ సమస్య ఆర్థికముగా మిమ్మల్ని కృంచివేస్తుంది, మిమ్మల్ని విశ్వసించుకున్నటువంటి వారిని కృంచివేస్తుంది, మీ మీద ఎంతో ఖర్చు పెట్టాల్సి వస్తుంది. విదేశాలలో ఉన్నటువంటి మిథున రాశి జాతకులు అక్టోబర్ లోపు తప్పనిసరిగా మీ యొక్క ఆస్తి పత్రాలు కానీ లేకపోతే మీకు సంబంధించినటువంటి కొన్ని విషయాలలో కానీ మీరు ఒకసారి పెద్ద పెద్ద అధికారులను కలవాల్సి వస్తుంది. వాటిల్లో ఉన్నటువంటి కొన్ని సమస్యల కోసమై మీ మీద ఉన్నటువంటి కొన్ని కేసులో లేకపోతే కుటుంబ ఒత్తిడి వల్ల మీరు కలవాల్సినటువంటి సందర్భము ఆగస్టు లోపు విదేశాలలో ఉన్నటువంటి వారికి వస్తుంది. స్వదేశానికి రావచ్చు, మాట్లాడవచ్చు. ధర్మబద్ధమైనటువంటి ప్రవర్తనా శైలితో ఉండటం ఉత్తమం. అలాగే కుటుంబంలో ఇబ్బంది ఉన్నటువంటి మాట వాస్తవమైనప్పుడు ఆ ఇబ్బందిని కూడా మీరే తొలగించుకోవాలి. ఇప్పుడు మా ఆయన నా మాట వినట్లేదండి, ప్రేమించే పెళ్లి చేసుకున్నాం, మా ఆవిడ చాలా ఇష్టం నాకు, ఇష్టపడే చేసుకున్నాం, అంతా బాగానే ఉంది, ఇప్పుడిప్పుడు మాకు స్పర్ధలు వస్తున్నాయి, ఇలా ఉందాం అనుకుంటున్నాం, అలా ఉందాం అనుకుంటున్నాం అని కొత్త స్నేహితులని ఆహ్వానపరిచి మీ బుద్ధి మారిన కారణానికి ఆ తప్పుని భర్త మీద భార్య కానీ భార్య మీద భర్త కానీ వేసుకుని ఆ యొక్క ప్రభావం చేత పిల్లలకి కష్టాలని తెచ్చిపెట్టద్దు. స్నేహితులు మనకి మంచి చేసేవారై ఉండాలి తప్ప మనకి కీడు చేసేవారై ఉండకూడదు. అతిగా స్నేహితుల మాట వినవద్దు అని మిథున రాశి వారికి చెప్తున్నా. స్నేహితులే దైవంగా భావించి వారు ఏం చెప్తే అది, వారు ఎలా ఉంటే అలా, వారు ఏం మాట్లాడితే అలా ఉంటాను అంటే మీరు ఎదగలేరు. విదేశాలలో ఉన్నటువంటి నూతనంగా వివాహం చేసుకున్నటువంటి వారు కూడా మీ యొక్క స్థితిని, మీ యొక్క పూర్వ అలవాట్లని కొంత మార్చుకోండి, బాధ్యతగా ఉండండి. సంపాదించడానికే వెళ్ళారు విదేశాలకి, సుఖపడటానికే వెళ్ళారు, కానీ ఆ సుఖము ఆ సంపాదన నీకు కానీ నీ కుటుంబానికి కానీ నీ తోటి వారికి కానీ ఉపయుక్తం అవ్వాలి. అంతే తప్ప ఎంతసేపు ఫ్రెండ్స్ని మా ఇంటికే రమ్మంటాను, ఇక్కడే తాగుతారు, ఇక్కడే తింటారు, నా భార్యకి ఇబ్బందిగా ఉన్నా ఇదే చేస్తాను అని మీరు అనకూడదు. అలా అని చెప్పి స్త్రీలు భర్తకి ఎక్కువగా అవకాశాలను ఇచ్చేసి ఇప్పుడు నా మాట వినట్లేదండి మా ఆయన అని మీరు అనుకోకూడదు. కాబట్టి మనము వదిలేటప్పుడే పగ్గం మన చేతిలో పట్టుకోవాలి. ఒకసారి వదిలేశాక పగ్గాలు మనకి రావు. ఇంకా వదిలేటప్పుడే పట్టుకుని వదలాలి, అది తెలివితేటలు. అంతే తప్ప గొడవ పడటము, పోతే పోయిందనుకోవటము, ఆ ఏముందిలేండి ఇంకో పెళ్లి చేసుకుంటాను అనుకుంటాము. ఎవరైనా ఏదో ఒక లోపంతో మన చుట్టూ ఉంటారు. ఆ లోపాన్ని కప్పుపుచ్చుకుంటానికి ఒకళ్ళు నాటకం ఆడతారు, ఒకళ్ళు నటిస్తారు, ఒకళ్ళు నటించలేక దొరుకుతారు. కాబట్టి తస్మాత్ జాగ్రత్తగా ఉండాలి అని మిథున రాశి వారికి సూచిస్తున్నాను. విద్యార్థులకి చక్కటి భవిష్యత్తు కాలం ఉన్నది. చక్కటి విద్యాభ్యాసాన్ని మీరు ఈ యొక్క సంవత్సరం చేసుకోగలుగుతారు. ఉత్తమమైనటువంటి స్థితికి వెళతారు. మెరిట్ స్టూడెంట్స్గా మిథున రాశి జాతకులు నిలబడతారు. మీకు స్కాలర్షిప్లు వస్తాయి. అలాగే యూనివర్సిటీ నుంచే మీరు సెలెక్ట్ అయ్యి మంచి ఉద్యోగాన్ని కూడా చేసేటువంటి సందర్భాలు గోచరిస్తున్నాయి. సోదరులతో మిథున రాశి జాతకులు మీ యొక్క తమ్ముడితో కానీ అన్నయ్యతో కానీ ఆర్థికపరమైనటువంటి లావాదేవీలని సరిచూసుకునేటువంటి సంవత్సరం. కాబట్టి జాగ్రత్తగా మాట్లాడాలి, నిదానంగా మాట్లాడాలి, అర్థము చేసుకుంటూ మాట్లాడాలి. ఇలా మీరు గనక ఈ సంవత్సరము తగు జాగ్రత్తలతో ఉంటే తప్పనిసరిగా శుభమైనటువంటి ఫలితాలనే చవిచూస్తారు. ఈ సంవత్సరము మిథున రాశి జాతకులు అన్నదానము చేయటము, ఎక్కడైనా కళ్యాణోత్సవము జరిగితే ఆ కళ్యాణోత్సవాలకి సహకరించటము, పూర్వ దేవాలయాలు ఏవైతే పురాతనమైనటువంటి దేవాలయాలు ఉంటాయో అటువంటి వాటిని దర్శించటము, వాటి అభివృద్ధి కోసమై తోడ్పడటము ద్వారా ఎన్నో రకములైనటువంటి మార్పులని మీరు పొందగలుగుతారు. గ్రహముల అనుగ్రహం పొందటానికి చాలా సులభమైనటువంటి మార్గంలో దైవారాధనని చేసుకుని ధన్యులు కండి. జై శుభంకరి. సర్వే జనాః సుఖినో భవంతు.